Lifestyle శ్రోతలకు ధన్యవాదాలు. Lifestyle సక్సెస్ సిరీస్లో భాగంగా స్టేయింగ్ హెల్దీ అండ్ ఫిట్, ఆరోగ్యంగా మరియు ఫిట్గా ఉండటానికి తొమ్మిది నియమాల గురించి తెలుసుకుందాం. What is the nine to one rule? Nine to one నియమం బ్యాలెన్సింగ్ పని, వ్యక్తిగత పెరుగుదల మరియు ప్రతిబింబం కోసం నిర్మాణాత్మక విధానాన్ని అందిస్తుంది. చివరికి ఆరోగ్యకరమైన మరియు మరింత సంతృప్తికరమైన జీవనశైలికి దోహదం చేస్తుంది. ఈ తొమ్మిది నియమాల గురించి తెలుసుకుందాం. నెంబర్ నైన్, నడక వ్యాయామం. ప్రతిరోజు కనీసం తొమ్మిది వేల అడుగులు వేయండి. ఇది హృదయ ఆరోగ్యాన్ని, బరువు నిర్వహణను మరియు మొత్తం శ్రేయస్సును పెంచుతుంది. Number eight, hydration. మీ శరీరం సరైన రీతిలో పనిచేయటానికి ప్రతిరోజు ఎనిమిది గ్లాసుల మంచినీరు త్రాగండి. Number seven, sleep sanctuary. శారీరక మరియు మానసిక పునర్జ పునర్జీవం కోసం ప్రతి రాత్రి ఏడు గంటల నాణ్యమైన నిద్రకు ప్రాధాన్యత ఇవ్వండి. Number six, meditate. మైండ్ఫుల్నెస్ను నిర్వహించడానికి ఆరు నిమిషాల ధ్యానాన్ని ప్రాక్టీస్ చేయండి. Number five, fruits are your friends. పండ్లు మరియు కూరగాయలు. తాజా పండ్లు మరియు కూరగాయలను తినండి. Number four, power down. మీ కళ్ళకు విశ్రాంతి మరియు ఒత్తిడిని తగ్గించడానికి రోజంతా నాలుగు చిన్న విరామాలను షెడ్యూల్ చేసుకోండి. Number three, fuel your body. మీ శరీరానికి ఇంధనం నింపండి. మొత్తం ఆహారాలు, పండ్లు, కూరగాయలు మరియు లీన్ ప్రోటీన్లపై దృష్టి సారిస్తూ ప్రతిరోజు మూడు సమతుల్య భోజనాలు తినండి. Number two, dinner and bed time are frenemies. Dinner మరియు నిద్రవేళ. రాత్రి భోజనం మరియు నిద్రవేళ మధ్య రెండు గంటల గ్యాప్ ఉంచండి. Number one, enjoyable activity. ఆహ్లాదకరమైన కార్యకలాపం. డ్యాన్సు, స్విమ్మింగు లేదా సైక్లింగు అయినా శారీరక శ్రమలో పాల్గొనండి. ఇవండి మొత్తం తొమ్మిది నియమాలు. అలాగే లైఫ్కి సంబంధించి కొన్ని పాయింట్ల గురించి కూడా మాట్లాడుకుందాం. వర్క్ లైఫ్ బ్యాలెన్స్, పని జీవిత సంతులనం. పని చేయటానికి తొమ్మిది గంటలు కేటాయించండి మరియు వ్యక్తిగత కార్యకలాపాలకు గణనీయమైన సమయాన్ని కేటాయించండి. ఈ బ్యాలెన్స్ ఒత్తిడి మరియు బర్న్అవుట్ను తగ్గిస్తుంది.
సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్, స్వీయ అభివృద్ధి. చదవటం, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవటం లేదా అభిరుచులను కొనసాగించటం వంటి స్వీయ అభివృద్ధి కార్యకలాప కార్యకలాపాల కోసం ప్రతిరోజు ఒక గంట కేటాయించండి. ఇది మెరుగైన నైపుణ్యాలు మరియు మొత్తం సంతృప్తికి దారితీస్తుంది. రిఫ్లెక్షన్ అండ్ ప్లానింగ్, ప్రతిబింబం మరియు ప్రణాళిక. పురోగతి, లక్ష్యాలను నిర్దేశించటం మరియు భవిష్యత్ కోసం ప్రణాళికలను ప్రతిబింబిస్తూ ప్రతిరోజు ఒక గంట గడపండి గంట గడపండి. ఇది స్వీయ అవగాహనను పెంపొందిస్తుంది, నిర్ణయం తీసుకోవడాన్ని మెరుగుపరుస్తుంది మరియు మిమ్మల్ని దృష్టిలో ఉంచుతుంది. నైన్ టు వన్ నియమం శీఘ్ర పరిష్కారం కాకపోయినా మీ ఆరోగ్యంగా మీరు ఆరోగ్యంగా ఉండేందుకు స్థిరమైన విధానం. చిన్నగా, క్రమంగా మార్పులు చేయటం ద్వారా మరియు పరిపూర్ణతపై, పురోగతిపై దృష్టి పెట్టడం ద్వారా మీరు ఆహారం, వ్యాయామం మరియు మీ మొత్తం శ్రేయస్సుతో సానుకూల సంబంధాన్ని పెంచుకుంటారు. Good lifestyle, good lifeskill and good luck.